హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుచున్నది. అందమైన అబద్ధం ఆడుకున్న వయస్సే నాలో విరహం పెంచుతున్నది. చూపుల కైవెతిక చూపుల్లోనే బతిక, కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా తొలిసారి, కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా. మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బబ్బో భలేగుంటది. మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బబ్బో భలేగుంటది. మొదటిసారి మోహం మగతోడు కోరుతుంటే ఎలా ఎలా ఎలాగుంటది, అబ్బబ్బో భలేగుంటది. మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బబ్బో భలేగుంటది. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా. ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నదే లోలోన. చినుకు రవ్వలో చినుకు రవ్వలో చిన్నదాని సంబరాన చినుకు రవ్వలో, పంచవన్నె చిలకలల్లె వజ్రాల తునకలల్లె వయసు మీద వాలుతున్న వానగువ్వలో, చినుకు రవ్వలో చినుకు రవ్వలో. ఇన్నాళ్ళ గుర్తొచ్చానా వాన, ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే, అచ్చంగా నాతోని నిత్యం ఉంటానంటే చెయ్యార చేరదీసుకోనా, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా.
దారి చూడు దుమ్ము చూడు మామ, దున్నపోతుల బేరే చూడు. దారి చూడు దుమ్ము చూడు మామ, దున్నపోతుల బేరే చూడు. కమలపూడి ఆ కమలపూడి కట్ట మింద మామ కన్నె పిల్లల జోరే జోడు. కమలపూడి కట్ట మింద మామ కన్నె పిల్లల జోరే జోడు. మల్లిగాడి ఇంటికాడ మల్లెపూలు కోసుకుంటే, చందుగాడి సందుకాడ చందమామ చూసుకుంటే, సుబ్బుగాడి దిబ్బకాడ సన్నజాజులు ఏరుకుంటే, పోటుగాడి తోటకాడ సన్న గ్లాసులెట్టుకుంటే, చాకిరేవు గట్టుకాడ కొత్త సబ్బు రుద్దుకుంటే, సింగపూరు సెంటు తీసి కస్సు బుస్సు కొట్టుకుంటే, ముత్యమున్న ముక్కు పుడక ముక్కు మీద పెట్టుకుంటే, రోల్డు గోల్డ్ గాజులేసి చేతులేమో గల్లుమంటే, చీర కట్టెనేమో నేను అట్టా అట్టా సర్దుకుంటే, సింగారు కుంకుమెట్టి పెద్ద బొట్టు దిద్దుకుంటే, అద్దంలో చూసుకుంటే నన్ను నేను ముద్దుకుంటే, కుర్రాళ్ళ చూపులన్నీ వచ్చి నన్ను గుద్దుకుంటే, సూపర్ మచ్చి సూపర్ మచ్చి హరే సూపర్ మచ్చి. ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే, సొగసరి ఒక పరి వివరించవే. చెలిమి కోసం చెలిమి కోసం చెలి మందహాసం ఏమని వివరింతును, గడసరి ఏమని వివరింతును. వచ్చిండే మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూసోనియ్యాడే, కుదురుగా నిల్చోనియ్యాడే, సన్నా సన్నగా నవ్విండే, కునుకే గాయబ్ చేసిండే, ముత్త నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే.
ఆకాశ వీధిలో అందాల జాబిలి వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగెనే సయ్యాటలాడెనే. ఆకాశ వీధిలో అందాల జాబిలి వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగెనే సయ్యాటలాడెనే. హే బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళుతుంది, డ్యాన్స్ చేస్తుంది. లవ్ చెయ్యాలా వద్దా, లవ్ చెయ్యాలా వద్దా? షార్టులేస్తుంది, హాటుగుంటుంది, దమ్ము కొడుతుంది, చూయింగ్ గమ్ము వేస్తుంది. లవ్ చెయ్యాలా వద్దా, లవ్ చెయ్యాలా వద్దా?